యాయీరు ఇంట అద్భుతం. సమాజ మందిరపు అధికారులలో యాయీరను ఒకడు వచ్చి యేసయ్య పాదముల మీద పడి, నా కుమార్తె చావనై ఉన్నది, అది బ్రతుకునట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలెనని ఆయనను మిగుల బతిమాలు కొనగా, యేసు అతనితో వెళ్ళుచుండగా 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ యేసే వస్త్రం ముట్టిన బాగుపడుదుననుకొని ఆయన వస్త్రము ముట్టినంతనే స్వస్థత పొందుకున్నది. ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను అన్నారు. యేసు సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి ఆ చిన్నదానిపై చెయ్యి పెట్టి, చిన్నదానా లెమ్మనగానే వెంటనే చిన్నది లేచి నడువసాగింది. ఆమె వయసు 12 సంవత్సరాలు. చనిపోయిన చిన్నది బ్రతికింది. నమ్మకం మనల్ని బాగు చేస్తుంది. బాగు చేసేవాణ్ణి సన్నిధిలోనికి మనల్ని తెస్తుంది మరియు రక్షిస్తుంది. యేసుక్రీస్తు ఈ లోకానికి రావడంలో ఒక కారణం చెదరిన హృదయాలకు శాంతి చేకూర్చేందుకే. మనం ఆశ వదులుకున్న ఆయన ఆశ తీరుస్తారు. హెబ్రీ 11:6లో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను.